Congress party, Congress party, Sonia Gandhi గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం.
ప్రియాంక గాంధీ గారిని అపహాస్యం చేస్తూ చెక్కిళ్ళ గురించి అంత నున్నగా వేస్తామని చెప్పి ప్రియాంక గాంధీ గారిని రమేష్ బిధూరి అనటం జరిగింది. దాన్ని ఖండిస్తూ మేము ఖమ్మంలో అందరి నిరసన దీక్ష, అలాగే దిష్టి బొమ్మ దగ్ధం చేయటం జరిగింది. అలాగే ఒక మహిళని పట్టుకుని చెక్కిళ్ళ గురించి మాట్లాడటం అనేది ఆ బీజేపీ పార్టీకి తగినది. ఎంత అసహ్యకరమైన వార్త అంటే ఇది. మేమందరం మహిళలందరం కూడా దానికి ఖండిస్తున్నాము. ఆయన అసలు ఇంతవరకు ఏ పార్టీకి నాయకత్వమే లేదు, ఆయన ఎమ్మెల్యే అవ్వలేదు, ఎంపీ అవ్వలేదు. ఒక ఎమ్మెల్యేకి నిలబడాలి అనుకుంటే ఆయన ఎలాంటి మాటలు మాట్లాడటం అనేది శోచ్యంగా ఉంది, అసహ్యంగా కూడా ఉంది. మేము దీన్ని అందరూ మహిళలందరి తరఫున ప్రియాంక గాంధీ గారిని అన్నందుకు, అపహాస్యంగా పిచ్చిగా మాట్లాడినందుకు, చెక్కిళ్ళ గురించి మాట్లాడటం అనేది ఎంత అసహ్యకరమైన మాట ఒక్కసారి బీజేపీ నాయకులందరూ కూడా ఆలోచించాలి. మేమందరం దానికి మహిళలందరూ కూడా ఖమ్మంలో దిష్టి బొమ్మ తగలబెట్టి, మన పిఎం గారి దిష్టి బొమ్మ తగలబెట్టి దానికి మేము నిరసన తెలుపుతూ రమేష్ బిధూరి గారికి ఖచ్చితంగా శిక్ష వేయాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. మహిళల తరఫున మేమందరం కూడా కోరుకుంటున్నాం.
ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా రమేష్ బిధూరి అనే వ్యక్తి బీజేపీ కంటెస్టెడ్ వ్యక్తి. ఆ వ్యక్తి ప్రియాంక గాంధీ గారి చెంపలు వచ్చేసి నునుపుగా ఉన్నాయి, అంత నునుపుగా మేము రోడ్లు వేస్తామని చెప్పేసి ప్రచారంలో భాగంగా అనటం జరిగింది. తర్వాత ఆ వ్యాఖ్యల్ని ఎంతసేపు వెనక్కి తీసుకున్నప్పటికీ కూడా మహిళలంటే అంత చిన్న చూపు అని మేము అడుగుతున్నాం. మహిళల్ని మాట్లాడటం వెంటనే వెనక్కి తీసుకోవడం వాళ్ళకే చెల్లింది. అలాంటి వ్యక్తులకి బీజేపీ టికెట్ ఇచ్చి రేపు పొద్దున రాజ్యాంగాన్ని ఏం చేయాలనుకుంటుందో మాకు అర్థం కావట్లేదు. అలాంటి వ్యక్తులకి ఇప్పటికైనా సరే ఆ టికెట్ ఇచ్చిన దాన్ని వెంటనే క్యాన్సిల్ చేయాలని చెప్పేసి బీజేపీ వాళ్ళ కంటెస్టెడ్ అబ్బాయి కాబట్టి ఆ తరపున బీజేపీ ప్రభుత్వం కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి, మోడీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ రోజు దానికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేయర్ గారు, అలానే మా అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరం కలిసి భారీ ఎత్తున ఈ రోజు రమేష్ బిధూరి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఇప్పటికైనా కానీ బీజేపీ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, ఏదో గెలిచామని సంబరపడకండి. మీరు గెలిచింది తక్కువ మెజారిటీతో మాత్రమే. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మీతో పాటు ఉండే వాళ్ళకి మీకు కూడా చెప్తున్నాము, జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ఉండండి. మహిళల్ని ఇంకొకసారి కించపడితే ఇప్పుడు ఒట్టి దిష్టి బొమ్మ దహనం చేసినాం, రేపు పొద్దున మిమ్మల్ని అందరినీ కూడా ఢిల్లీ వచ్చి మరి చెప్పులతో దండతోటి మేము మిమ్మల్ని అలంకరణ చేసి రోడ్డు మీద నిలబెడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ మళ్ళీ బేషరతుగా అలాగే క్షమాపణ చెప్పి బీజేపీ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి, మోడీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాం.
నిన్న ఏదైతే బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి రమేష్ బిధూరి అనే వ్యక్తి నిన్న వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం చూస్తా ఉన్నాం. నిజంగా ఎలక్షన్ ప్రచారంలో పోటీ చేసేటువంటి వ్యక్తి ఏం చేయాలంటే, నేను ప్రజలకు ఇది చేస్తా, లేకపోతే ప్రజలకు మేలు చేస్తా, లేకపోతే పేద వర్గానికి, ఎస్సీ, ఎస్టీ, మహిళ, బీసీ వర్గాలకి నేను మేలు చేస్తా అని ప్రచారంలో చెప్పాల్సింది పోయి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకురాలి మీద అనుచిత వ్యాఖ్యలు అంటే నీ యొక్క అభివృద్ధిని ఒక మహిళలతో నువ్వే చెప్తా ఉన్నావు, మీ బీజేపీ నాయకులు చెప్తా ఉంటారు భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అని చెప్తా ఉన్నారు. అంటే మీ పార్టీ సిద్ధాంతం కానీ మీ ఆర్ఎస్ సిద్ధాంతం కానీ ఒక స్త్రీని అవమానించడం, స్త్రీని ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది మీరు నేర్పిన సంస్కృత, లేకపోతే మీరు చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ కానీ మీరు చేస్తున్నటువంటి మత ప్రచారం కానీ ఇదంతా కేవలం స్త్రీని కానీ లేకపోతే దళితులు కానీ లేకపోతే దేశంలో ఉన్నటువంటి పేదలను అవమానించడానికే చెప్పి మీరు పరిపాలన చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. నిజంగా మొన్న అమిత్ షా చేసిన వ్యాఖ్యలు అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ రోజు మహిళల మీద వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. అంటే భారతదేశంలో స్త్రీలకి హక్కు లేదు, దళితులకు హక్కు లేదు, మనుషులకి కనీస మనుషులు కూడా జీవించడానికి హక్కు లేకుండా చేయాలనేదే ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. కాబట్టి దేశ ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. మనువాద సిద్ధాంతాన్ని తీసుకొచ్చి ఈ దేశాన్ని మతపరం చేయాలనే ఒక కుటిలమైన వాదనతోని ఈ దేశాన్ని బీజేపీ ప్రభుత్వం చూస్తా ఉంది. కాబట్టి మేము ఒకటే బేషరతుగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే కాంటెస్ట్ క్యాండిడేట్ ఉన్నాడో రమేష్ బిధూరి అనే వ్యక్తిని అతని యొక్క పోటీ నుండి తప్పించాలి. బేషరతుగా స్త్రీ సమాజాన్ని మొత్తాన్ని కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.